హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకున్నానండి. ఇవాళ రెసిపీ వచ్చేసి పనీర్ మసాలా curry ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. రైస్లోకి కానివ్వండి, చపాతీలోకి కానివ్వండి, బిర్యానీలోకి కానివ్వండి, చాలా సింపుల్ ప్రాసెస్ అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఓకే అండి, ఇక్కడైతే నేను పన్నీర్ని అయితే కట్ చేస్తున్నానండి. చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలండి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా ఇక్కడ. సో ఇట్లా మీడియం సైజు పీసెస్ అన్ని కట్ చేసి పెట్టేసుకోవాలండి అన్నీ. ఓకే అండి, ఇక్కడ ఒక బౌల్ అయితే తీసుకున్నానండి. బౌల్లోకి ఒక అర టీ స్పూన్ కారం, ఒక అర టీ స్పూన్ ధనియాల పౌడరు, ఒక అర టీ స్పూన్ గరం మసాలా, ఒక అర టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ముందు అంతా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసిన పన్నీర్ ముక్కలను కూడా వేసుకొని సో బాగా కలుపుకోవాలండి ఇప్పుడు. ఓకే అండి, పన్నీర్ ముక్కలకు ఉప్పు కారం అనేవి బాగా పడితే మనము ఫ్రై చేసిన కర్రీ చేసినా కానీ టేస్ట్ బాగుంటాయండి. ఓకే అండి, ఇక్కడ స్టవ్ అయితే ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకున్నానండి. ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేడిన తర్వాత మనం ముందుగా కలుపుకున్న పన్నీర్ ముక్కలను వేసుకొని బాగా కలుపుకోవాలండి, ఫ్రై చేసుకోవాలి. ఓకే అండి, బాగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో సన్నగా తరిగిన ఒక రెండు ఆనియన్స్ని వేసుకోవాలండి. ఓకే అండి, ఒక కప్పు నిండా టమాటాలు వేసుకుందామండి. ఒక కప్పు నిండా అంటే ఒక నాలుగైదు టమాటాలు అండి సన్నగా కట్ చేసుకుని వేసుకుని ఇప్పుడు బాగా మెత్తగా ఫ్రై చేసుకోవాలండి, టమాటాలు మెత్తబడే వరకు. ఓకే చూడండి, బాగా ఫైన్గా టమాటా అయితే మగ్గిపోయిందండి. ఇప్పుడు స్టవ్ అయితే బంద్ చేసి ఒక మిక్సీ జార్లో వేసుకుందామండి చల్లారిన తర్వాత. సో మెత్తగా పేస్ట్ లాగా అయితే పట్టుకోవాలండి. ఓకే అండి, ఇప్పుడు స్టవ్ అయితే ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకుందామండి. ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. చిన్నవి రెండు దాల్చిన చెక్క, రెండు ఇలాచి, ఒక రెండు లవంగాలు, ఒక రెండు బిర్యానీ ఆకు వేసానండి. ఓకే అండి, మనం ముందుగా పట్టుకున్న టమాటాల ఆనియన్స్ ఫ్రై మసాలా వేసుకోవాలండి. బాగా కలుపుకోవాలండి. ఓకే అండి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక అర టీ స్పూన్ పసుపు, ఒక అర టీ స్పూన్ కారం, రుచికి సరిపడే సాల్టు, ధనియాల పౌడర్ ఒక స్పూన్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఓకే అండి, బాగా ఫ్రై అయిపోయింది చూడండి. ఇప్పుడు మనము వాటర్ వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ రెండు గ్లాసులు వాటర్ అయితే వేసానండి గ్రేవీకి. సో బాగా కలుపుకోవాలండి.
ఓకే అండి, బాగా కలుపుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేద్దామండి. సో వాటర్ అనేవి ఇలా మరగాలండి. మరిగిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న పన్నీర్ ముక్కల్ని వేసుకోవాలండి. ఓకే అండి, ఇప్పుడు పన్నీర్ ముక్కల్ని కూడా బాగా కలుపుకోవాలండి. ఒక స్పూన్ గరం మసాలా వేసానండి. ఓకే అండి, కస్తూరి మేతి కూడా కొద్దిగా క్రష్ చేసి వేసుకోవాలి. సో బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మూత పెట్టేద్దాం. ఒక ఐదు నిమిషాల పాటు కర్రీ అనేది ఉడికిపోద్ది. చూడండి, ఆయిల్ అనేది పైకి వచ్చేసిందండి. జస్ట్ లైట్గా కొద్దిగా కొత్తిమీర పైన వేసుకోవాలండి. చూడండి, చాలా కలర్ఫుల్గా చాలా బాగుందండి. పన్నీర్ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ అయితే బంద్ చేద్దాం. సో గ్రేవీ కూడా బాగా థిక్నెస్గా వచ్చేసింది. ఓకే అండి, ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాం. పన్నీర్ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. లైక్ చేయండి.